అందరికీ నమస్కారం. మన ఛానల్ ఏమైనా ప్రమోషన్ చేయాలనుకుంటే మన నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, మనకైతే సంప్రదించవచ్చు. వ్యవసాయానికి సంబంధించిన ఏ పనిముట్లు కానీ ఏవైనా కూడా గడ్డి కానీ మీకు దానా కానీ ఏమైనా సేల్ చేయాలి అనుకుంటే మన ఛానల్లో వీడియోలు పెట్టి ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మనల్ని సంప్రదించవచ్చు. మన ఛానల్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు వీడియో వచ్చి గడ్డి గురించి, హెడ్జులూషన్ గడ్డి గురించి అయితే వీడియో వస్తుంది. పూర్తిగా చూసి మీకు తెలుసుకొని ఒకవేళ కావాలనుకుంటే సంప్రదించండి. వాళ్ళని ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తా అని చెప్పినారు. వాళ్ళ నెంబరు ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే చెప్పినాను, వీడియోలో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఇది మొదటి వీడియో అనమాట. ఇది గ్రాస్ మరియు ప్రమోషన్ల గురించి చూసుకున్నట్లయితే ఈ గ్రాస్ అనేది, గడ్డి అనేది మనకి ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. Hedge lucern grass friends, మీకు చూసానే అర్థం అయిపోయింటుంది, చాలా వరకు చాలా మంది రైతులకి అయితే తెలిసి ఉంటుంది హెడ్జ్ lucern గ్రాస్ ఫ్రెండ్స్. ఇది ఇది చూసుకున్నట్లయితే మనకి ఒక ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్ ఉంది అని చెప్తున్నారు రైతు వచ్చి. రైతు పేరు వచ్చి మీకు అయితే చెప్తా చూడండి ఫ్రెండ్స్. రైతు వచ్చి మనకి డిస్టిక్ వచ్చి ఆంధ్రప్రదేశ్లోనే, ఆంధ్రప్రదేశ్లో వీళ్ళ డిస్టిక్ వచ్చి devanakonda mandal, Kurnool district ఫ్రెండ్స్. ఇది వాళ్ళు అయితే ఈ సాగు అయితే చేస్తున్నారు, వ్యవసాయం అయితే చేస్తున్నారు. వాళ్ళకి పంట అయితే చేస్తూ మరియు ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఏది కానీ కుందేలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు కానీ ఏ ఒక్క దానికైనా కూడా మనకి ఈ విత్తనాలు ఈ గ్రాస్ అనేది అయితే యూజ్ చేస్తారు. ఇక్కడ వీళ్ళు ఓన్లీ గ్రాస్ మట్టుకే కాకుండా మరియు వీళ్ళు అయితే ఈ విత్తనాలు కూడా అయితే సప్లై చేస్తారు అంట ఫ్రెండ్స్. వీళ్ళకి ఇంకా కేజీ చూసుకున్నట్లయితే ఏడు వందల రూపాయలు అయితే చెప్పినారు ఫ్రెండ్స్. ఆల్ ఇండియా మొత్తం ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందని అయితే చెప్పారు మనకి. ఇంకా వాళ్ళ నెంబర్ అయితే మీకు ఫస్ట్ నుంచి డిస్ప్లే అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. ఆయన పేరు వచ్చి మీకు చెప్పడం మర్చిపోయాను, రైతు ఆయన పేరు వచ్చి బోయకోలుట్ల నాయుడు గారు. ఆయన పేరు వచ్చి చూసుకున్నట్లయితే దశర దశరథ రెడ్డి సారీ దశరథ గడ్డి హెడ్జులూస్ అని అంటారు దీన్ని. తెలుగులో వచ్చి దశరథ గడ్డి అంటారంట ఫ్రెండ్స్. ఇది అమ్మబడును. ఇది ఆల్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఆల్రెడీ మనం ప్రైస్ అయితే చెప్పుకున్నాం కదా, కేజీ ఏడు వందల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఆల్రెడీ దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది, నేను చదువుతాను ఒకసారి వినండి. వ్యవసాయ అనుబంధం రంగాలైన నాటుకోళ్లు, కుందేళ్లు, గొర్రెలు, మేకలు మరియు పారి పరిశుభ్రమైన మొదలైన వాటికి పరిశుభ్ర పశుగ్రాసాలు ఎంతో అవసరం. ఈ పశుగ్రాసంలో అత్యంత ముఖ్యమైన హెడ్జలూసన్ దశరథ గడ్డి. దీని వచ్చి దశరథ గడ్డి అంటారు. ఇది లెగ్జిమ్ జాతికి చెందిన అనగా పప్పు ధాన్యం జాతికి చెందిన మొక్క. ఇందులో ప్రోటీన్స్ పద్దెనిమిది పర్సెంట్ మరియు ఇరవై రెండు పర్సెంట్ వరకు ఉంటాయి. ఇది ప్రోటీన్స్ అన్నమాట. దాదాపు ఐదు అడుగుల నుండి ఏడు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది దీర్ఘకాలపు మొక్క. దాదాపు ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాలకు దిగుబడి ఇస్తుంది. సంవత్సరానికి దాదాపు డెబ్బై టన్నుల నుంచి వంద టన్నుల వరకు దిగుమతి వస్తుంది. ఎకరాకు పది కేజీలు కావలను. ఎకరాకు వచ్చి పది కేజీలు అవుతుందంట ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి చీడ పురుగులు పట్టవు. కావున ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ అవసరం లేదు. కావున ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పంట. దీనికి సాగు చేయడం వలన భూమి సారమవుతుంది. ఎందుకనగా ఇది నత్రజనికి భూమిలో తిరస్కరించబడుతుంది. సారీ ఫ్రెండ్స్, ఏమైనా తప్పులు ఉంటే ఏదో నేను చూసి ఇప్పుడే చదువుతాను, ఫస్ట్ టైం ముందు ప్రాక్టీస్ ఏం చేయాలా టక్కని ఎగ్జామ్ అనేది నేను పోయి వచ్చి చదువుతాను అనమాట. దీని వలన వాహన వానపాములు నేలలో వృద్ధి చెందుతాయి. నేల గుల్బవారి ఎంతో సారవంతం అవుతుంది. ఈ గడ్డిని మేవడం వలన పశువులు ఎంతో ఆరోగ్యంగా ఉండి పాలలో వెన్న శాతం ఒక పర్సెంట్ నుండి రెండు పర్సెంట్ వరకు పెరుగుతుందంట. పాల దిగుబడిలో కూడా మార్పు గమనించగలదు. గొర్రెలలో కానీ మేకలలో కానీ ఎదుగుదల త్వరగా ఉంటుంది. నెలకు దాదాపు నాలుగు కేజీల వరకు ఎదుగుదల ఉంటుంది. ఓకే, నాలుగు కేజీల వరకు అయితే మనకి గ్రోత్ అనేది ఉంటుందంట నెలకి. అంటే మీట్ మటన్ అనమాట. ఏ కుందేళ్ళలో, ఈ గొర్రెల్లో కానీ పొట్టేళ్ళలో కానీ మేకల్లో కానీ మేకపోతుల్లో కానీ అయితే ఒక ఐదు కేజీలు నాలుగు కేజీల వరకు అయితే గ్రోత్ అనేది ఉంటుందంట. ఆల్రెడీ మనము కదిరి చైనా ఛానల్లో పోయినప్పుడు చూసినాము కదా, కదిరి వీడియోస్లలో చూసింటారు మీరు. చాలా వరకు అడిగినాము ఎన్ని షెడ్లలో ఎంత వరకు వస్తుంది వెయిట్ నాలుగు కేజీలు అని చెప్పి చాలా మంది చెప్పినారు. మూడు కేజీలు నాలుగు కేజీలు అది హైయెస్ట్, ఒకసారి ఐదు ఆరు కేజీలు కూడా వస్తుంది అని చెప్పినారు. ఆ విధంగా ఇది మనకి అయితే ఉంటుందంట. ఇంకా ఈ గడ్డి మొలక శాతం తొంభై పర్సెంట్ నుంచి తొంభై ఐదు పర్సెంట్ వరకు ఉంటుంది. దీనికి మేవడం వలన దానా ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇది మేవడం వల్ల దానా ఖర్చు తగ్గించుకోవచ్చు. ఓకే, సాగు విధానం. ఈ గడ్డిని సాగు చేయడానికి ముందు ఎకరాలు పది టన్నుల బాగాచినికి పశువుల ఎదురు ఎరువు లేదా ఆరు టన్నుల గొర్రె గొర్రెల ఎరువు వేసి నేలను బాగా కనిపి కలిగి ఉండాలి. తర్వాత వరుసగా మూడు అడుగులు వెడల్పుతో బోదలు చేయాలి. ఈ గడ్డి విత్తనాలు చాలా చిన్నవిగా ఉంటాయి. కావున ఒక కేజీ విత్తనాలు పది కేజీలు ఇసుక బాగా కలుపుకొని బోదె పైన చిన్నటి గాడి గీతంతో వేసి చేసుకొని ఈ గీతలో విత్తనాన్ని ముసుగులు వేసి ఎంతో చేయాలంట. సరేలే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇది నీటి సమస్యలు ఏమి ఉండవంట. దీనికి నీళ్ళు కూడా తక్కువే తీసుకుంటుందంట. కలువు కలుపు యాజమాన్యం. ఈ మొక్కకు రెండు నెలలు చాలా నెమ్మదిగా ఉంటుంది. కావున కలప తొందరగా పెరిగి ఈ మొక్క పెరుగుదలను లడ్డుకుంటుంది. ఓకే ఓకే కావున ఈ కలుప పెరగడం జాగ్రత్త పడాలి. ఓకే, కోత విధానం. రెండున్నర నెలకు నుండి మూడున్నర నెలలకు కోత వస్తుందంట. పూతకు వచ్చినందుకు ఈ గడ్డిని వచ్చినట్టే రెండవ కోత రెండున్నర నెలకు వస్తుందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి సమాప్తం. ఓకే, మొత్తం చూసి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి.